Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇదేంటంటే ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు వత్తుల్ని మనం వెలిగించుకుంటూ ఉంటాం కదా. అది ఎలా వెలిగించుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటి, ఫస్ట్ నుంచి చక్కగా అర్థమయ్యే విధంగా మీకైతే వివరంగా వివరిస్తాను. దీని ప్రాసెస్ గురించి చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళ కోసం అయితే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూస్తే మీకు మొత్తం అర్థమవుతుంది. సంవత్సరంలో ఉండే అన్ని మాసాల కంటే ఈ కార్తీక మాసం అనేది చాలా శ్రేష్టమైనది. ఇందులో చేసే పూజలు, వ్రతాలు చాలా ఎక్కువ పుణ్యాన్ని, లాభాన్ని మనకు కలిగిస్తాయి. ఇవి వచ్చేసి లాస్ట్ ఇయర్ ప్రమిదలు. మనం మూడు వందల అరవై ఐదు వత్తులు పెట్టుకున్న తర్వాత వాటిని నీట్గా చేసిన తర్వాత ఇలా ఉంటాయి కదా. వీటిని అలాగే ఒక చోట బోర్లించి పెట్టుకుంటాను నేనైతే. అయితే వీటిని చక్కగా ఒక క్లాత్తో తూడ్చేసుకున్న తర్వాత, వీటిని క్లీన్ చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి జాజు, జాజు అంటారు. అయితే పూజా సామాన్ షాప్లలో ఆ విధంగా దొరుకుతూ ఉంటుంది. ఒక ఫైవ్ రూపీస్, టెన్ రూపీస్ అలా పెడితే మనకు చక్కగా వస్తుంది. దాన్ని కొంచెం గిన్నెలో వేసేసుకోవాలి. మనకు ఇష్టం ఉంటే జాజ్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే సున్నం కూడా పెట్టుకోవచ్చు. మనకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని పెట్టుకోవచ్చు. చాలా తక్కువగానే పడుతుంది. దీంట్లో కొంచెం నీళ్లు పోసి చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఉండలేమీ లేకుండా ఈ విధంగా ఒకసారి కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత మనము ఒక క్లాత్ తీసుకున్న తర్వాత వాటిపైన డస్ట్ ఏమైనా ఉంటే మొత్తం తుడుచుకోవాలి. ఈ విధంగా మొత్తం ఫస్ట్ క్లీన్ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ జాజును దీంతో పెట్టుకోవాలి. అయితే అన్ని మాసాలలో కంటే ఈ కార్తీక మాసం అనేది చాలా శ్రేష్టమైనది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు వత్తుల్ని మనం వెలిగించుకుంటాము. ఇదైతే చాలా ముఖ్యం కదా. అయితే ప్రతిరోజు ఒక్కొక్క వత్తి చొప్పున మనం కౌంట్ చేసినట్టయితే ఒక సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు వత్తులు అనేది మనకు వస్తాయి. అయితే మనం తెలిసి తెలియక ఒకరోజు దీపం వెలిగిస్తాము, ఇంకో రోజు దీపం వెలిగించము. ఆ విధంగా తెలిసి తెలియక మనం దీపం వెలిగించకోకున్నా కూడా ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు వత్తులు మనం వెలిగించుకుంటే నిత్య దీపారాధన చేసినంత పుణ్యం అనేది మనకు వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు, చతుర్దశి రోజు, ఏకాదశి రోజు ఇలా ముఖ్యమైన పర్వదినాల రోజులో మనకు ఎక్కడ వీలైతే అక్కడ టెంపుల్లో కానీ, తులసి చెట్టు దగ్గర కానీ, దేవుడి దగ్గర కానీ మూడు వందల అరవై ఐదు వత్తుల్ని పూజా నూనెలో, నెయ్యిలో, ఆవు నెయ్యిలో మనకు ఏది వీలైతే దాంట్లో వత్తులను చక్కగా తడుపుకొని దేవుడి ముందట హారతిచ్చి పెట్టుకోవాలి.
ఇదైతే పురాతనంగా వస్తున్న ఒక విషయం అనే చెప్పుకోవచ్చు. అయితే ఇంట్లో భార్య భర్త ఇద్దరు ఉంటే చెరి మూడు వందల అరవై ఐదు వత్తుల్ని సపరేట్ సపరేట్గా వెలిగించుకోవాలి. ఇద్దరూ కలిసి ఒకే దగ్గర పెట్టుకోకూడదు. అయితే దానికోసము నాలుగు ప్రమిదలు తీసుకొని ఒకదాని కింద ఒకటి పెట్టి రెండులాగా సెట్ చేసుకొని ఒక దాంట్లో మూడు వందల అరవై ఐదు, ఇంకో దాంట్లో మూడు వందల అరవై ఐదు పెట్టుకొని వెలిగించుకోవాలి. భార్యాభర్త కలిపి చేసుకోకూడదు. ఎవరికి వాళ్ళు పూజ మొత్తం భార్యాభర్తలు కలిపి చేసినా కూడా వత్తులు మాత్రం ఎవరి వాళ్ళకు సపరేట్గా పెట్టుకోవాలి. చూడండి, నేను ఒక క్లాత్తో జాజు పెట్టాను, అవి అలా వచ్చాయి. తర్వాత ఇంకొక రెండింటికి సున్నం పెడదామని చెప్పేసి ఒక గిన్నెలో కొంచెం సున్నం తీసుకొని దాంట్లో వాటర్ అయితే వేశాను. తర్వాత ఒక చిన్న క్లాత్ తీసుకొని క్లాత్తో అయితే పెడుతున్నాను నేను. ఇవి ఆరిన తర్వాత కొంచెం కలర్ అనేది చక్కగా కనబడుతుంది. పచ్చి మీద ఉన్నప్పుడు సరిగ్గా కనబడదు. మొత్తం ఆరిపోయిన తర్వాత మనకు వైట్గా కనబడుతూ ఉంటుంది. ఈ కార్తీక మాసంలో రోజు ఉదయం కనీసం నాలుగున్నర నుంచి ఐదు మధ్యలో లేవటానికి ట్రై చేయాలి. ఎవరైనా ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా ఆ విధంగా లేచి రోజు మనం చేసుకునే పనులు చేసేసి, అంటే కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత మనం స్నానం చేసేసి దేవుడి రూము ఫస్ట్ శుభ్రం చేసుకొని అక్కడ దీపం వెలిగించుకోవాలి. తర్వాత తులసి కోట దగ్గర శుభ్రం చేసుకున్న తర్వాత కనీసమన్న దీపమన్నా వెలిగించుకోవాలి. అది ఉదయం సూర్యోదయం కంటే ముందు, అంటే మామూలుగా మనకు పది నిమిషాల దాకా ఆరు గంటలకి సూర్యోదయం కనబడుతూ ఉంటుంది కదా, ఆ లోపల మనం దీపం అయితే వెలిగించుకోవాలి. అలా వెలిగించుకున్న దీపం దామోదరునికి సమర్పించుకుంటాము. సూర్యోదయం అయిన తర్వాత పెట్టిన దీపం శివయ్యకు సమర్పించుకుంటాము. ఈ కార్తీక మాసం నెల రోజులు దామోదరునికి ప్రీతికరమైన రోజులు కాబట్టి సూర్యోదయం కంటే ముందే మనం దీపం వెలిగించుకోవడానికి ట్రై చేయాలి. ఏది చేయకపోయినా కనీసం దీపం పెట్టుకొని మనసారా మొక్కుకుంటే సరిపోతుంది. చూడండి, నేను పాత వాటికి సున్నం పెట్టేశాను, ఇలా వచ్చాయి. జాజు పెట్టినవి కూడా చక్కగా వచ్చాయి. కాకపోతే ఇంకొంచెం చిక్కగా తడుపుంటే జాజు పెట్టినవి కలర్ అనేది ఎక్కువగా కనబడేది. ఇలా వచ్చేసాయి. ఒక నైట్ మొత్తం ఎండబెట్టాను నేను వీటిని. తర్వాత ఈ కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు వత్తులు పెట్టేవాళ్ళు కొన్ని విషయాలు తప్పకుండా తెలుసుకోవాలి. మనం పూజా షాపులలో దారం వత్తులని అడిగి తెచ్చుకోవాలి. కాడవత్తులు లాంటి అస్సలు పెట్టుకోకూడదు. ఇలా వస్తాయి. ఐదు వందలు లేదా వెయ్యి ఒక కట్ట కట్టింది ఉంటుంది. ఇది ఐదు వందల కట్ట ఇలా వస్తుంది.
దీంట్లో నేను మూడు కట్టలు తీసుకున్నాను. దీంట్లో మూడు కట్టలు తీసుకుంటే మూడు వందలు అవుతుంది. ఇంకో దాంట్లో నుంచి అరవై ఐదు వత్తులను మాత్రమే తీసుకున్నాను. ఇలా అరవై ఐదు వత్తులను కలిపినప్పుడు మనకు మూడు వందల అరవై ఐదు వత్తులు అనేది ఉంటాయి. ప్రతి ఒక్క కట్టకు దారం అనేది చుట్టి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆ దారాలన్నింటినీ ముందుగా తీసేసుకోవాలి. ఇందులో నుంచి నేను అరవై ఐదు వత్తులు మాత్రమే తీసి అందులో కలుపుకోవటానికైతే ఫస్ట్ విప్పాను. తర్వాత కౌంట్ చేసుకున్న తర్వాత మిగిలిన వత్తులు అయితే పక్కన పెట్టేసి అరవై ఐదు వత్తులు మాత్రం ఒక సైడ్ పెట్టేస్తున్నాను. దారం అనేది మనం తీయకుండా అలాగే పెడుతూ ఉంటారు కొంతమంది, అలా అస్సలు పెట్టకూడదు. మనం వత్తులు వెలిగించే ముందు ఇలా దారాలు ఏమైనా ఉన్నాయా అని చూసి వాటిని అన్నింటినీ తీసేసిన తర్వాత మాత్రమే వెలిగించుకోవాలి. ఇలా దారాలను అన్నింటినీ తీసిన తర్వాత వాటి కొనలు ఎటు సైడ్ ఉన్నాయి, మొదళ్ళు ఎటు సైడ్ ఉన్నాయి అనేటి జాగ్రత్తగా చూసుకోవాలి. కొనలు అనేటి ముందు సైడు వచ్చే విధంగా పెట్టుకోవాలి. మనం చూస్తే అప్పుడే అర్థమైపోతుంది వత్తులు అనేది. ఇలా వెడల్పుగా చేసి కొనలు మొదళ్ళు చూసుకొని ఒక చోట పెట్టేసుకోవాలి. కొంతమంది ఇలా మూడు వందల అరవై ఐదు వత్తుల్ని డైరెక్ట్గా కంచోలలో పెట్టేసి ఆయిల్ వేసి వెలిగిస్తుంటారు. అలా అస్సలు వెలిగించకూడదు. ఎందుకంటే ఒక సైడు అవి వత్తులతో చక్కగా తడిచి ఉంటాయి, ఇంకో సైడ్ తడవకుండా ఉంటాయి. కాబట్టి మనం ఒక బాక్స్లో కానీ ఒక గిన్నెలో కానీ దేంట్లో అయినా పర్వాలేదు, ఇలా ఆయిల్ అనేది చక్కగా వేసేసి ఒకసారి ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేయటం వల్ల అన్ని సైడ్లు వత్తులు తడిచే అవకాశం అనేది ఉంటుంది. మనం ఇలా ఒత్తిన తర్వాత లోపల భాగంలో ఒకసారి ఓపెన్ చేసి చూసుకోవాలి. ఎందుకంటే మొత్తం వత్తులు అనేది తడిసాయా లేదా అని. తడవకుండా అస్సలు పెట్టుకోవద్దు. కొన్ని కొన్ని టెంపుల్లలో ఇలా మూడు వందల అరవై ఐదు వత్తుల్ని అట్లాగే తీసేసి ఒక చోట పెట్టేసి పైనుంచి ఆయిల్ వేసేసి ముట్టిస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. మన ఇంట్లో నుంచి ఏదైనా ఒక బౌల్ కానీ బాక్స్ కానీ తీసుకెళ్ళి వాటిని చక్కగా వీడియోలో చూపించిన విధంగా లోపల సైడ్ నుంచి చక్కగా తడిచే విధంగా ఆయిల్లో తడిచే విధంగా తడుపుకోవాలి. ఇదైతే చాలా ముఖ్యం. ఇవైతే చక్కగా తడిసిపోయాయి చూడండి. అర్థం కాని వాళ్ళకు అర్థమవుతుందని చెప్పేసి వీడియో అనేది లెంత్ అయినా కూడా చక్కగా చూపిస్తున్నాను నేను. అలా తడుపుకున్న తర్వాత మనం దేంట్లో అయితే వత్తుల్ని వెలిగించుకుందాం అనుకుంటున్నామో దాంట్లో ఈ విధంగా రెండు పసుపు గీతలు, రెండు కుంకుమ గీతలు వేసేసి మధ్యలో కుంకుమనైతే పెట్టేసుకోవాలి. తర్వాత పక్కలకు కూడా కొంచెం పసుపు కుంకుమ బొట్లు ఆ విధంగా పెట్టుకోవాలి. మనం ఇదంతా పని చేసేటప్పుడు మనము దామోదరాష్టకం కానీ శివాష్టకం కానీ అలాంటి ఏవైనా ఫోన్లో కానీ మనకు వస్తే చదువుకుంటూ ఇలాంటి పనులన్నీ చేసుకోవాలి. ఈ కార్తీక మాసం నెల రోజులు దామోదరునికి శివునికి చాలా ఇష్టమైన రోజులు కాబట్టి ఈ రోజులలో మనం ఏం చేసినా కూడా చక్కటి పుణ్యం అనేది లభిస్తుంది. తర్వాత మనం ఎక్కడైతే వత్తులు వెలిగించుకుందాం అనుకుంటున్నామో అక్కడ ఈ విధంగా వరిపిండితో ముగ్గైతే పెట్టుకోవాలి.
మనకి ప్లేస్ ఉన్న విధంగా చూసుకొని ఈ విధంగా ముగ్గునైతే పెట్టుకోవాలి. ఇలా ముగ్గు పెట్టిన తర్వాత మనకు సైడ్లో ఇంకేమైనా ప్లేస్ అనేది ఉంటే గోపాదాలు, పద్మాలు, చిత్రగుప్తుల పీట అని ఉంటుంది, అవన్నీ కూడా ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. లేదంటే ఇలా ఒక ముగ్గు వేసినా సరిపోతుంది. దాంట్లో పసుపు గీత వేసేసి మధ్యలో కుంకుమ పెట్టేసుకోవాలి. మనం ఇందాక చక్కగా తడుపుకున్నాం కదా వత్తులు, ఆ వత్తులను తీసేసి కంచోలలో వెడల్పుగా చక్కగా పెట్టేసుకోవాలి. ఒక ముద్దలాగా అస్సలు పెట్టొద్దు, వాటిని వెడల్పు చేసి చక్కగా ఉండే విధంగా చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా వెడల్పుగా చేసేసి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ వత్తులకు కూడా కొంచెం పసుపు కుంకుమ అనేది పెట్టేసేయాలి, ఒక రెండు బొట్లు. వీలైన వాళ్ళు ఉసిరికాయ ఉంటుంది కదా, ఒక చిన్న ముక్కను కట్ చేసి ఇందులో పెట్టుకోవాలి. మూడు వందల అరవై ఐదు వత్తులలో మనం చిన్న ముక్కనైతే పెట్టుకొని వీలైతే కొంచెం పట్టుబట్ట ఉంటే దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి, లేదంటే పట్టుదారం వేసినా పర్వాలేదు. నేను మీకు చూపిస్తున్నాను కాబట్టి అవన్నీ ఏమీ వేయటం లేదు. మనం యథావిధిగా రోజు ఎలా పూజ చేసుకుంటామో ఆ విధంగా పూజ చేసుకోవాలి. ఈ వత్తుల కింద అయితే ఒక రెండు తమలపాకులు వేస్తున్నాను. సైడ్లో కూడా మనం ఇష్టం వచ్చిన విధంగా తమలపాకులు కానీ పువ్వులు కానీ మనకి ఏవి నచ్చితే వాటితో డెకరేట్ చేసుకోవచ్చు. ఈ విధంగా నేనైతే తమలపాకులతోనైతే పెడుతున్నాను. తమలపాకుల పైన కొంచెం గంధంతో బొట్టులాగా పెట్టేసి మధ్యలో కొంచెం కుంకుమనైతే పెట్టేసుకోవాలి. ఈ పనంతా చేసేటప్పుడు మనం దేవుడి పైన శ్రద్ధతో మనస్ఫూర్తిగా పూజనైతే చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఏవో ఏవో ఆలోచనలు ఆలోచిస్తూ ఇలాంటి పూజనైతే అస్సలు చేసుకోవద్దు. మనకి ఏవైనా పాటలు వచ్చినా లేదా లేదంటే శివుడికి సంబంధించిన లింగాష్టకం కానీ బిల్వాష్టకం కానీ అలా ఏదో ఒకటి చదువుకుంటూ మనం చేసుకోవాలి. ఈ వత్తులు అనేది కార్తీక పౌర్ణమి రోజు ఉసిరి చెట్టు, తులసి చెట్టు ఒక చోట ఉంటాయి కదా, లక్షావత్తులు పెట్టుకునే వాళ్ళు ఆ రోజు పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఆ రోజు మనం ఉసిరి చెట్టు దగ్గరికి వెళ్ళి ఈ విధంగా మొత్తం ప్రిపరేషన్ చేసుకున్న తర్వాత ఇలా వత్తులనైతే వెలిగించుకోవాలి. లేదు టెంపుల్కి వెళ్ళే ఆలోచన లేదు, మేము ఇంట్లోనే పెట్టుకుంటాము అనేవాళ్ళు తులసి చెట్టు దగ్గర ఒక చిన్న ఉసిరి కొమ్మను పెట్టేసి మన ఇష్టానుసారంగా అక్కడ పూజ చేసుకున్న తర్వాత ఇదే పద్ధతిలో సేమ్గా మనం మూడు వందల అరవై ఐదు వత్తులను అనేది వెలిగించుకోవచ్చు. నేనైతే ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు నా దగ్గర ఉండే శివలింగానికి అభిషేకం చేసుకొని పూజ అయితే చేస్తూ ఉంటాను. తర్వాత తులసి కోట దగ్గర దీపం అయితే వెలిగించుకుంటాను. సాయంత్రం పూట దీపారాధన చేసేసి ఆకాశ దీపం పెట్టిన తర్వాత కార్తీక పురాణం రోజు ఒక కథల వారీగా చదువుకుంటూ ఉంటాను. వీలైన వాళ్ళు సాయంత్రం పూట దీపాన్ని వెలిగించే సమయంలో ఒక దీపాన్ని వెలిగించి కార్తీక పురాణం అనేది చదువుకోవాలి. మా ఇంటి ముందరైతే పత్రి చెట్టు అయితే పెంచుకున్నాను నేను. పత్రి దళాలు చాలా అవుతున్నాయి కాబట్టి రోజు ఒక రెండు మూడు పత్రి దళాలు ఆ విధంగా తెచ్చేసి శివుడికి అభిషేకం చేసిన తర్వాత పెట్టుకుంటాను. చూడండి, నేను మూడు వందల అరవై ఐదు వత్తులను అయితే వెలిగిస్తున్నాను. ఇలా చిన్నగా ఒక కర్పూరం అనేది పెట్టేసి దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. తర్వాత మనం వెలిగించిన మూడు వందల అరవై ఐదు వత్తుల్ని మనం ఎక్కడైతే పెట్టుకుంటున్నామో చెట్టుకు కానీ శివుడికి కానీ ఈ విధంగా తీసి ఒక ఐదు చుట్లు చూపించాలి. మనం హారతిని ఏ విధంగా తిప్పుకుంటూ దేవుడికైతే చూపిస్తామో అదే విధంగా సేమ్గా వత్తులను కూడా వెలిగించిన తర్వాత ఒక ఐదు చుట్లు తిప్పి దేవుడికైతే చూపించి ఈ విధంగా పెట్టేసుకోవాలి. చాలామంది చేసే తప్పేంటంటే టెంపుల్లో ఈ విధంగా వత్తులు వెలిగించేసి చక్కగా మొక్కేసి వెళ్ళిపోతూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. వెలిగించిన తర్వాత మనం మనం వేసి వెలిగించిన వత్తులన్నీ భస్మంలాగా అయ్యేంత వరకు మనం అక్కడే ఉండాలి. టెంపుల్లో కానీ, ఇంట్లో కానీ, శివాలయంలో కానీ, ఉసిరి చెట్టు దగ్గర కానీ మనం ఎక్కడైతే వత్తులు వెలిగిస్తున్నామో అక్కడ అక్కడే మనం మొత్తం అది భస్మం అయ్యేంత వరకు ఉండాలి. మధ్య మధ్యలో ఒక చిన్న స్టిక్ అలాంటిది తీసుకొని వాటిని కదుపుతూ ఉండాలి. లేదంటే పైన పైన మాత్రమే కాలి లోపల అలాగే ఉండిపోతాయి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, కనీసం అన్న ఇవి మొత్తం వెలిగించుకున్న తర్వాత ఇలా కలుపుతూ ఉంటే ఒక పది నిమిషాల సమయం అనేది మనకు పడుతుంది. సంవత్సరంకి ఒకేసారి చేస్తాం కాబట్టి నిదానంగా ఇలాంటి పని చేసుకోవాలి. మంట అనేది మొత్తం పోయిన తర్వాత ఈ పొగ అనేది బయటకు రాకుండా కింద ఉన్న దాన్ని తీసి పైన ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇది ఖచ్చితంగా చేసుకోవాలి. ఇదండి కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు వత్తుల్ని వెలిగించుకునే విధానం. మీరు లాస్ట్లో అస్సలు మిస్టేక్ చేయొద్దు, ఎందుకంటే ఆ పొగ అనేది బయటకు పోకుండా ఖచ్చితంగా కంచుడు అనేది కప్పుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ చాలామందికి అవసరం కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.